భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
ॐ द्यौः शान्तिरन्तरिक्षगुं शान्तिः पृथिवी शान्तिरापः शान्तिरोषधयः शान्तिः वनस्पतयः शान्तिर्विश्वे देवाः शान्तिर्ब्रह्म शान्ति सर्वज्ञं शान्तिः शान्तिरेव शान्ति सामा शान्तिरेधि। ॐ शान्ति शान्ति शान्ति।
సుగ్రీవ్ మహారాజుకి జై! సుగ్రీవ్ మహారాజుకి జై! సుగ్రీవ్ మహారాజుకి జై! సుగ్రీవ్ మహారాజుకి జై! సుగ్రీవ్ మహారాజుకి జై!
ప్రభు, ఇదంతా తమరు ప్రసాదించినదే. నేను తమరి ఆశీస్సుల కోసం వచ్చాను. అంగద, ఇదంతా స్వామివారి కటాక్షమే. వీరి శ్రీచరణములకు నమస్కరించు.
యువరాజా అంగద, భగవంతుడు నీకు సుఖశాంతులను, దీర్ఘాయువును, యశస్సును ప్రసాదించుగాక. కిష్కింధాపతి మహారాజ సుగ్రీవ, భగవంతుడు పుండరీకాక్షుడు నీకొక ఆదర్శమైన ప్రజారంజకుడైన రాజనే కీర్తిని ప్రసాదించుగాక. ఆసీనుడవు కమ్ము. మహారాజా, ఈ సమయాన తమ ప్రథమ కర్తవ్యం రాజ్యంలోని సమస్త శక్తులను సంఘటితం చెయ్యడం.
దానికంటే నా ప్రథమ కర్తవ్యం సీతామాత ఎక్కడున్నదో అన్వేషించి ఆమెను మీకు అప్పగించడం.
తమరు లెస్స పలికారు సుగ్రీవ. ప్రస్తుతం మనందరి కర్తవ్యము అదే. వదిన గారి కొరకు నలుదిక్కులా అన్వేషించాలి.
కాని సీతాన్వేషణకు ఇది సమయం కాదు లక్ష్మణ. వర్షాకాలం ప్రారంభమైంది. నలుదిక్కులా నదీనదాలు పొంగి ప్రవహిస్తాయి, రాకపోకలు స్తంభిస్తాయి. అందుకే ఈ 4 మాసాలలో అన్వేషణ నిలిపివేయడం మంచిది. మహారాజా సుగ్రీవ, ఈ 4 మాసాలలో నీవు నీ నూతన రాజ్యాన్ని సువ్యవస్థీకరించుకో. ఆ తరువాత కార్తీకం ప్రారంభంలో నీవు నీ బలగాలను వెంటబెట్టుకుని మా వద్దకురా. అప్పుడు సీతాన్వేషణకు సన్నాహాలు ప్రారంభిద్దాం. ఈ 4 మాసములు నేను లక్ష్మణునితో ప్రసవనగిరిపై ఉంటాను.
4 మాసాలా? సుగ్రీవ మహారాజా, 4 మాసాలు గడిచిన తర్వాత ఒక్క క్షణమైనను ఆలస్యము చేయరాదు. మా అన్నగారు తన మనోవ్యధను ఎవరికీ చెప్పడం లేదు. కాని వాస్తవానికి అంతకాలం పాటు మా వదిన గారు ఎలా నిరీక్షించగలరు? ఆమెకు ప్రతి క్షణం ఒక్కో యుగంలా గడుస్తూ ఉంటుంది.